కనుక దేవునికి స్తుతి. సర్వ సైన్య సమూహము దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. దేవునికి మహిమకరంగా వారు మనుష్యులు కాదు, దేవుని దూతలే. మనుష్యులు కాదు, దేవుని దూతలే దేవునికి మహిమ కలుగునుగాకని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. మరి దేవుని దూతలే ఆరాధిస్తున్నప్పుడు వారు నిత్యము దేవుని సన్నిధిలో ఉండే దూతలు వారు. వారు మరొకసారి భూమి మీదకు వచ్చి, భూమి మీదకి యేసయ్య రాగానే యేసయ్యతో పాటు భూమి మీదకు వచ్చేసారు వారు. గమనించాలి, యేసయ్యతో పాటు భూమి మీదకు వచ్చారు. ఎవరు చెప్పాలి చెప్పాలి ఎవరు వచ్చారు? దేవుని దూతలు, ఏంజిల్స్, దేవదూతలు దిగొచ్చారట. దిగొచ్చి ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నారు. ఏమని? సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు అని వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఎక్కడ ఎక్కడ స్తుతిస్తూ ఉన్నారు? భూమి మీద స్తుతిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారంటే పరలోకం నుంచి వచ్చారు, దేవుని సన్నిధి నుంచి వచ్చారు. ఎందుకు వచ్చారంటే యేసయ్య వచ్చారు కనుక యేసయ్య వెంబడే వచ్చేసారు వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుని దూతలు నిత్యము దేవుని సన్నిధిలో ఉండేటువంటి వారే యేసయ్యను వెంబడించి పరలోకమును విడిచి పశువుల పాకలోకి వచ్చేస్తే పశువుల పాకలోకి వచ్చేస్తే అదే రీతిలో యేసయ్యను మనము కూడా అలాగును వెంబడించి ఆరాధించగలుగుతున్నామా? మనం అసలు యేసయ్యను వెంబడించగలుగుతున్నామా? ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు అన్న సంగతి, ఈరోజు christmas అన్న సంగతి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల మొదటి తారీఖున మనకు తెలుసు. అంటే మూడు వందల యాభై ఐదు రోజుల క్రితం తెలుసు మనకి ఇవాళ christmas అన్న సంగతి. ఇవాళ ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు christmas అన్న సంగతి తెలియని వాళ్ళు ఇవాళ ఇవాళ christmas అనుకోలేదండి అన్న వాళ్ళు చేయొద్దండి సార్ నాకు. ఇవాళ డిసెంబర్ ఇరవై ఐదు christmas అన్న సంగతి నాకు తెలియదండి, మర్చిపోయానండి, నాకు తెలియదు అన్న వాళ్ళు చేయొద్దండి ఒకసారి. So everybody knows it. ప్రపంచానికి తెలుసు, క్రై క్రైస్తవులకే కాదు ఈవేళ అన్యులకు కూడా తెలుసు వీళ్ళ christmas అన్న సంగతి. అన్యులు అంటూ ఉంటారు క్రైస్తవులు christmas చేసుకుంటారండి ఈవేళ అంటున్నారు. ఈవేళ ఒక షాపుల్లోనూ ఆఫీసులోనూ ఎవరైనా పనిచేసే వాళ్ళు క్రిస్టియన్స్ ఉంటే ఆ ఓనర్స్ చెప్తా ఉన్నారు, వాళ్ళ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, వాళ్ళ యజమానులు చెప్తున్నారు, వారు ఇవాళ మీ christmas కదా, ఏసు christmas గుడికి వెళ్ళరండి అని చెప్తా ఉన్నారు. christmas స్నానం చేసుకోండి, పండుగ చేసుకోండి అని చెప్తా ఉన్నారు వాళ్ళు.
ఇవాళ ఆఫీసులన్నిటికీ సెలవు ఇచ్చేశారు, ఎందుకంటే christmas చేసుకోండి అని చెప్పి. కానీ ఆ christmas యొక్క స్వభావం కానీ, ఉద్దేశం కానీ, ఆ ఉనికి కానీ లేకుండా ఉంటున్నది మనమే. అసలు ఈరోజు christmas అన్నటువంటి ఆ స్వభావమే మనలో లేకపోతే దేవుని దూతలకు లేనటువంటి రక్షణ మనకి ఎలా కలుగుతుంది? దేవుని దూతలకు పాపక్షమాపణ లేదట. తెలుసా మీకు ఈ సంగతి? బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది, దేవుని దూతలకు పాపక్షమాపణ లేదు. అందుకే అపవాది చిన్న పొరపాటు చేసిన తర్వాత పరలోకము నుంచి దేవుని సన్నిధి భూమి మీదకి నెట్టివేయబడ్డాడు. వాడి కొరకు నరకం తయారు చేయబడింది ఆల్రెడీ. వాడి పాపక్షమాపణ, ప్రభువా నన్ను క్షమించండి లేదు, ఇంకా వాడికి అవకాశం లేదు. నేను తప్పు చేశానయ్యా నన్ను క్షమించు అంటే క్షమాపణ లేదు వాడికి, నరకమే వాడి గతి అయిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు దేవదూత వాడు. డిసొబీడియన్స్, అవిధేయత వాడిని ఏం చేసిందంటే నరకానికి సిద్ధపరిచేసి ఉంచి వాడి కొరకే నరకం సిద్ధపరచబడింది. కానీ మనుషులమైన మనకు దేవుడిచ్చిన అవకాశం ఏంటంటే చేసిన తప్పును సరిచేసుకోవడం, సరిదిద్దుకోవడానికి దేవుడు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. అదే christmas అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వెంత ఘోరమైన పాపివైనా నువ్వు సరి చేసుకుంటే నీ జీవితం క్రిస్మస్గా క్రిస్మస్మయంగా మారిపోద్ది. కానీ క్రిస్మస్ను ఆచరించడానికి, క్రిస్మస్లో ప్రభువును ఆరాధించడానికి కూడా నీకు మనసు లేకపోతే మరి పాప క్షమాపణ ఉందో లేదో నువ్వే నేర్చు తెలుసుకోవాలి. ఇంకా నీకు అర్థం కావాలి ఈ పాటికి. christmas ఆరాధన ఎంత లక్ష్య పెడుతున్నా మనం? ఈరోజు మందిరంలో ఉదయం ఐదు గంటలకు ఆరాధన జరిగింది, అనౌన్స్ చేశాను. గంట సేపు వేకువజామున ఐదు గంటలకు ఆరాధన ఉంటుంది అని చెప్పేసి. ఉందా పాప పాప క్షమాపణ ఉందా నీకు? అనౌన్స్ చేయబడిన తర్వాత కూడా నువ్వు పాల్గొనకపోతే, తొమ్మిది గంటలకు ఆరాధన పదకొండు గంటలకు ముగించబడుతుందని అనౌన్స్ చేసిన తర్వాత కూడా పాల్గొనకపోతే నీ తప్పు సరిచేయబడుతుందా అనుకుంటున్నావా? సరి చేయబడుతుందని? No, not at all. ఇది తెలిసి చేసిన తప్పు. తెలిసి చేసే పొరపాటుకి పాపక్షమాపణ ఉండదు. కనుక దేవుని దూతలు యేసుతో పాటు భూమి మీదకు దిగి వచ్చి వారు ప్రభువును ఆరాధిస్తున్నారంట. ఏమని ఆరాధిస్తున్నారు చూద్దాం ఒక మాట అక్కడ. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. చూద్దాం, సర్వోన్నతమైన స్థలములో దేవునికి ఏమిటంట? మహిమ. ఏమిటా మహిమ? మహిమ అంటే ఏమనుకుంటున్నారు చెప్పండి ఒకసారి నాకు. మీరు చాలా చోట్ల వినుంటారు, గౌరీపట్నం వెళ్తే దేవుని మహిమ అండి, అక్కడ మహిమ ఉంటుంది అక్కడ. ఆ తిరుపతి కొండలు ఎక్కితే అక్కడ దేవుడి మహిమండి అంటుంటారుగా ప్రజలు, అంటున్నారుగా. అక్కడికి వెళ్ళి స్నానం చేసి వస్తే దేవునికి మహిమండి. అబ్బో ఆ దేవాలయానికి వెళ్తే ఎంత మహిమో, అబ్బో ఆ చర్చ్ ఉంటుందండి, ఎంత పెద్ద చర్చో, అక్కడికి వెళ్తే ఎంత మహిమో. అసలు అక్కడ పాస్టర్ గారు ఉంటారండి, కోటు తీయరండి, ఆయన మేకప్ తీయడం ఎంత అందంగా కనపడుతుంటాడో, ఎంత మహిమో ఉన్నారు. మేకప్ వేసుకొచ్చిన పాస్టర్ గారిని ఆరాధించేటువంటి సర్వ సర్వసైన్య సమూహం ఉన్నారు మన మధ్యలో. వాళ్ళు మేకప్ వేసుకొస్తే మేకప్లు ఆరాధిస్తారు. కోట్లు షూట్లు వారు వేసుకోవద్దని వారిని అంటలేదు నేను, వారిని ఆరాధించేటువంటి వారిని అంటున్నాను. వారు దేవుడు వారికి ఇచ్చాడు, వేసుకున్నారు, తప్పులేదు, మంచిది, వేసుకోవాలి కూడా, ఇచ్చినప్పుడు వేసుకోవాలి, వాడుకు దేవుడు ఇచ్చిందని వాడుకోవాలి. కానీ అటువంటి వారిని దేవుడు కూడా ప్రక్కన పెట్టేసి అటువంటి వారిని వెంబడించి అటువంటి వారిని ఆరాధించి అబ్బో అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మహిమ మహిమ అంటున్నారు. అసలు మహిమ అంటే ఏంటి? అక్కడికి వెళ్తే మహిమండి, ఇక్కడికి వెళ్తే మహిమ కార్యాలు జరుగుతాయండి, ఇక్కడికి వెళ్తే ఎలా జరుగుతుంది అండి. ఇక్కడ వారు అంటున్నారు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం, హల్లెలూయా. ఏం కలగాలంట? ఇప్పుడు సర్వోన్నతమైన స్థలము అని దేన్ని అంటున్నారు వారు? పశువుల పాకలు అంటున్నారు వారు. ఎందుకంటే పశువుల పాకలో ఉన్నాడు ఇప్పుడు యేసు ప్రభు. ఆల్రెడీ పుట్టేశాడు, పశువుల పాకలో ఉన్నాడు. పశువులు ఉండే పాక ఎలా ఉంటుందండి? చెత్త చెదారం, దుమ్ము ధూళి, వాసన, మురుకంపు, ఈగలు దోమలు పురుగులు, ఈయన ఈగలు అటు ఇటు కొడుతూ ఉంటే, కంపు కొడతా ఉంటే దాన్ని పట్టుకొని అంటున్నారు దేవుని దూతలు, సర్వోన్నతమైన స్థలములు దేవునికి మహిమ అంటున్నారు. కనుక ఈ సర్వోన్నతమైన స్థలం, దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ సర్వోన్నతమైన స్థలము. దేవుని దూతలే యేసు ప్రభువును వెంబడించి పరలోకమును విడిచి ఆ పశువుల పాక దగ్గరకు వచ్చినప్పుడు అంత ఆతృతగా, అంత ఆశగా, అంత ఆరాధన స్వభావంతో యేసును వెంబడించి వచ్చినప్పుడు మనం ఎంతవరకు దేవుడు వెంబడించాలి? యేసయ్య అదే మనకు రక్షణ ఇస్తున్న రక్షకుడుగా వచ్చిన యేసయ్య, నీ కొరకు తన ప్రాణమునే సిలువ మీద పెట్టివేసిన యేసయ్య, నీ కొరకు వీపును నాగట్టి చాళవలె దున్నించుకున్న యేసయ్య. యేసు అంటే ఏంటంటే ఆ మాటకి ఏంటంట అర్థము చెప్పండి, చెప్పండి ఏంటి? Is a saviour.
యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. అంటే దేవుని యొక్క అభిషేకము ద్వారా నిన్ను రక్షించుకున్నటువంటి రక్షకుడు ఆయన. ఆ యేసును వెంబడించడానికి అసలు నీకెంత సంతోషం కావాలండి, ఎంత ఆదుర్దాగా ఉండాలండి, ఎంత ముందుండాలండి నువ్వు. అసలు ప్రపంచం తెల్లవారక ముందే, లేవక ముందు నువ్వు లేచి ప్రభువుని ఆరాధించొద్దా? ప్రభు ఎరిగిన బిడ్డగా నీ కొరకు రక్షకుడు వస్తే ఆ రక్షకుడు నిర్లక్ష్యం చేసావనుకో, ఒక ఇల్లు తగలబడిపోతుంది, ఇల్లు తగలబడిపోతుందండి. ఫైర్ స్టేషన్ ఫోన్ చేశారు, ఫైర్ ఫైర్ ఇంజిన్ వచ్చింది. వచ్చి ఎవరండి ఎవరండి ఇంటి వారు గారు, ఫైర్ ఇంజినా వచ్చిందా, వచ్చావా అని సరదాగా టీవీ చూస్తా కూర్చొని భోజనం చేస్తాను, ఐస్ క్రీమ్ తింటాను, ఫోన్ మాట్లాడుకుని కూర్చో. ఆరిపోయేవాడు కూడా ఆరకుండా వెళ్ళిపోతారు. నీకే లెక్క లేకపోతే నేనేం చేయనమ్మా. నేను రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, ప్రమాదం జరిగింది, ఒకవేళ ఆ పోలీసులో ఏదో వన్ నాట్ ఎయిట్ లేదా ఏదో వచ్చింది, వారు నువ్వు వారు లక్ష్య పెట్టకపోతే, నువ్వు సహకరించకపోతే వారు హెల్ప్ చేస్తారా? వారు సహకరిస్తారా? వారు సహాయం చేస్తారా? ఏం చేయాలి? వారు రాగానే నీ హెల్ప్ కోసం వచ్చారు, నీ హెల్ప్ కోసం వచ్చారు వారు. వారు సహ ముందుండాలి. రక్షకుడిగా వచ్చిన ఆ దేవాదేవుని నువ్వెంత హృదయపూర్వకంగా ఆరాధ సంతోషంగా అందరికంటే ముందుండి నువ్వు ఆరాధించే బిడ్డవుగా ఉండాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ హృదయంలో ఏ నిర్లక్ష్యం ఉందో ప్రభువు తెలుసు. నువ్వు హృదయంలో ఎంత లక్ష్య పెడుతున్నావో కూడా ప్రభువు తెలుసు. ఆదివారమును క్రిస్మస్ రోజు అదే రీతిగా జంట కట్టేసి నువ్వు ఇక అలాగే లెక్క పెట్టేసి అలాగే లక్ష్య పెట్టేసి అలాగే ఉంచుకుంటే నీకు ఆదివారానికి, ఉపవాస ప్రార్థనకి, నెలాఖరు ప్రార్థనకి, క్రిస్మస్కి, జనవరి ఫస్ట్కి తేడా తెలవకపోతే అసలు విశ్వాసమేనా? విశ్వాస లక్షణాలు ఉండాలి కదా. ఏమన్నాడంటే సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ అన్నాడు. ఏమిటి మహిమ? మహిమ అంటే ఒక పెద్ద ట్యూబ్ లైట్ లాగా వెలిగిపోవాలా? ఓ ఫ్లాష్ లైట్ లాగా వెలుగుతుందా మహిమ అంటే? డామ్ అని శబ్దం వస్తుందా మహిమ అంటే? ఒకవేళ నిజంగా డామ్ అని శబ్దం వస్తే గుండె అయిపోతుంది చాలామందికి ఇక్కడ. ఒకవేళ ప్రకాశవంతమైన లైటింగ్ వస్తే కళ్ళు బయర్లు గమ్ముతాయి. మరి ఏమిటి మహిమ అంటే? ఏమనుకుంటున్నావు మహిమ అంటే? చూద్దామా? నిర్గమకాండం ముప్పై మూడు అధ్యాయము నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
అతడు దయచేసి నీ మహిమను నాకు చూపమనగా,
ఆమేన్, దేవునికి స్తోత్రం. పదిహేడు నుంచి చూస్తే, యెహోవా కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను. ఏంటంట? నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా, అప్పుడు మోషే అంటున్నాడంట, దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా. ఇప్పుడు దేవుడేమో కావాలి, ఇప్పుడు మోషే ఏమడుతున్నాడు దేవుణ్ణి? నీ మహిమను చూపయ్యా అంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడు దేవుడు ఏం చూపించాలి? మహిమను చూపించాలి ఇప్పుడు, అంతేగా. నీ మహిమను చూపమన్నాడుగా, మహిమను చూపించాలి ఇప్పుడు. అంటే ఓ తీవ్రమైన వెలుగుగా, ఓ భయంకరమైన శబ్దంతో, ఓ భయంకరమైన ఆకారంతో, ఓ భయంకరమైన రూపంతో, ఓ భయంకరమైన విధానంతో ఒయ్ అని వచ్చాడు బయటికి. అప్పుడు మహిమ అవుతుందా? మరి జడుచుకొని చేస్తాంగా మనం, అంతేనా? జడుచుకొని చేస్తాం. మొన్న ఎప్పుడు నిన్న మొన్న ఏదో కూర్చో ఫోన్ మాట్లాడు, బైబిల్ చదివి చేస్తున్నాను నేను. శ్యామ్ వచ్చాడు, ప్యాట్మన్ కొట్టాడు ఇక్కడ వెనకాల నుంచి వచ్చి. నేను నా మైండ్ అంతా తీయటుంది, ఊహించలా, ఎక్స్పెక్ట్ చేయలే, అనుకోలే, కొట్టాడు వచ్చి ఉలిక్కి పడ్డా నేను. ఏంటా అంటే శ్యామ్ ఇంకేమను, ఆ చిన్న దెబ్బకే ఉలిక్కిపడి పడ్డాను నేను. మరి ఒకవేళ దేవుడు తనకున్న శక్తి అంతటిని మహిమ రూపంలో మలిచివేసి కన్వర్ట్ చేసుకొని నీకు కనిపిస్తే నువ్వు తట్టుకోగలవా? అందుకు దేవుడు ఏమంటున్నాడంటే, నీ మహిమను చూపమనగానే తర్వాత చూద్దాం. ఆయన
నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరచెదను.
చెప్పలు కూడా ఒకసారి, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. ఆయన మహిమ ఏంటంటే ఆయన మంచితనం. ఆయన మహిమ యావత్తు కూడా మంచితనముగా, మంచితనముగా. మీ చేతుల్లో పెట్టండి, మీ చేతుల్లో పెట్టండి అందరూ. ఏమొచ్చింది ఆకారం? గుండె ఆకారం, లవ్ ఎఫ్ అంటారు, లవ్ సింబల్ కాదు ఇది. ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత ప్రేమతో ఆయన గుండె లోతుల్లో నుంచి, ఆయన గుండె లోతులో నుంచి ఆయన మంచితనముతో నిన్ను ప్రేమిస్తూ ఆయన మంచితనం అంతటినీ కూడా నీ ఎదుట కనిపిస్తున్నాడు. ఆ మంచితనం యొక్క రూపమే జీసస్ క్రైస్ట్.
ఆ మంచితనం యొక్క ఆకారమే యేసు ప్రభు. పశువుల తొట్టులో ఉన్న పరున్న యేసయ్య. ఆ మంచితనం యొక్క ప్రతిబింబమే ప్రతిబింబమే పశువుల తొట్టిలో పరుణ చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభు. అందుకే నీ కొరకు మంచి దేవుడిగా వచ్చిన మంచి దేవుడిని నిర్లక్ష్యం చేస్తే, ఆ మంచితనము కటువుగా మారితే, కఠినంగా మారితే నువ్వు తట్టుకోలేవు. జాగ్రత్త, తట్టుకోలేవు. దయచేసి christmas సందర్భంగా I wish you, I wish you, again I'm telling you, I wish you don't neglect God Jesus Christ. యేసు క్రీస్తు ప్రభు నీ జీవితంలో ఎన్నడూ కూడా, అది ఆదివారం కావచ్చు, మరొక ప్రార్థన కావచ్చు, మరొక రోజు కావచ్చు, మరొక christmas కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, నీ రోజు నీ జీవితంలో కలిగే ప్రతిరోజు కూడా ఆయనే ప్రాముఖ్యంగా ఉండాలి. ఆయనే నువ్వు ప్రముఖంగా ఎంచాలి, ఆయనకే ప్రాధాన్యత ఇవ్వాలి, ఆయన్నే కొనియాడాలి. అప్పుడు ఆయన మహిమను ఆ మంచితన రూపంలో నువ్వు చూస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మంచితనం వేళ ప్రపంచంలో కరువై తన్నుకులాడుతున్నారు మంచితనం కోసం. నీకు అర్థం కావట్లా, నీకు అర్థం కావట్లా. ఇది ప్రపంచంలో ఎక్కడ మంచితనం లేదండి. ఎక్కడుంది మంచితనం? సారాకోట్లో మంచితనం ఉందా? పోనీ డబ్బులు ఇస్తే పోస్తాడండి, ఉందా మంచితనం? ఉందా అక్కడ? లేదు. పోనీ చందన భరోసాలో ఉందా మంచితనం? లేదు. పోనీ ఫ్లైట్లో ఉందా మంచితనం? టికెట్ కొంటేనే ఎక్కిస్తాడు. ఎక్కడికి వెళ్ళా లేదండి. నా యేసు ప్రభు దగ్గరే ఉచితమైన మంచితనం ఉంది. ఆ మంచితనాన్ని వాళ్ళు నిర్లక్ష్యం చేస్తే, ఆ మంచితనం మహిమగా ఎంచకపోతే, ఆ మంచితనాన్ని నువ్వు కొనియాడకపోతే, ఆ మంచితనాన్ని ఆరాధించకపోతే, ఆయన ఉగ్రత అనేది ఒకటి ఉంది. దాన్ని తట్టుకోవటం నీ వల్ల కాదు, నీ వల్ల కాదు. కనుక యేసయ్య ప్రేమను అతి ప్రేమగా మలుచుకుందాం. దయచేసి దయచేసి యేసు ప్రభుని ఏ సమయంలో కూడా నిర్లక్ష్యం చేయకండి. నీ ప్రాణం పోతే తప్ప ప్రభు నిర్లక్ష్యం చేయకూడదు. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, నీ ప్రాణం పోయే పరిస్థితి ఉందనుకో, అప్పుడు నిర్లక్ష్యం తప్పదు. ఇక నీకు కదలలేవు, మెదలలేవు, ఆరాధించలేవు, స్తుతించలేవు, ప్రభు అనలేవు నువ్వు. అప్పుడు వదిలేసేయి. అప్పటి వరకు నువ్వు నిర్లక్ష్యం చేసావు, నువ్వు దేనికో ప్రాధాన్యత ఇస్తున్నావు. జాగ్రత్త. That's too bad at your part, that's too bad. అదంతా మాత్రము సహించలేనటువంటిది. క్రీస్తును ఆరాధించకపోతే ఎవరిని ఆరాధిస్తామండి? క్రీస్తును ఆరాధించకపోతే ఇంకెవరిని ఆరాధించడానికి christmas? ఎవరి కొరకే christmas?
దేవుని యొక్క మంచితనము నిన్ను కప్పుకొనుగాక. దేవుని యొక్క మంచితనము christmas రూపములో నీ మీదకి నీ ఇంటి మీదకి వచ్చునుగాక. దేవుని యొక్క మంచితనము యేసయ్య రూపములో నిన్ను ఆవరించి ఉండునుగాక. ఏ దేవుని యొక్క ఆ మంచితనము నిన్ను ఆవరించి ఏ నష్టములోను, ఏ ఉగ్రతకు, ఏ కష్టానికి నిన్ను గురి చేయకుండా కడదాకా క్షేమముగా నిన్ను కొనసాగించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీ కొందనాలు. కృపగల మా యేసు, ఈ christmas ఆరాధన నా ప్రభువా మీకు మహిమగా అయ్యా. దూతలు అంటున్నారు సర్వోన్నతమైన స్థలములలో మహిమ. అవునయ్యా, ఆ మహిమనే మంచితనం రూపంలో మీరు మా ముందుకు యేసయ్యగా తీసుకొచ్చారు, మేము నమ్ముచున్నాము నాయన. కనుక నా తండ్రి, మేమెంత మాత్రం మీకు ఆయాసకరంగా ఉండకుండా మీతో పాటే వచ్చిన దూతలు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నారయ్యా. కానీ మేమైతే మీరు మమ్మల్ని రక్షిస్తున్నా, కాపాడుతున్నా, పోషిస్తున్నా, స్వస్థపరుస్తున్నా, అన్నీ ఇస్తున్నా, ఇంకా మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. ఇంకను మేము మీకు విసుగు పుట్టిస్తున్నాం, ఇంకను ఆయాసకరంగా ఉంటున్నాం, ఇంకను నా ప్రభువా మిమ్మల్ని మహిమపరచలేకపోతున్నామయ్యా. ఒకవేళ దూతల వల్లే మాకు పాపక్షమాపణ లేని పరిస్థితి వస్తే అయ్యా మేము నాశనం అయిపోయి నరకానికి వెళతామయ్యా. మా ప్రియ బిడ్డలు ఎవ్వరూ అలా ఉండకుండా నాయన ఈ ఎలక్షన్ సగమంతా మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని మహిమపరుస్తూ, మీ మంచితనము చేత నింపబడుతూ, కవర్ చేయబడుతూ నాయన మీ రాజ్యానికి వారసులుగా ఉండగల సహాయము చేయమని ప్రార్థన చేస్తూ మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ christmas ఆరాధన ఆశ్చర్యకరంగా ఉంచమని నాయన, నిజముగా మీరు పుట్టినటువంటి ఆ జన్మించిన స్థలముగా మా ప్రియ యొక్క హృదయాలు మలుచుమని అయ్యా. చాలా విషయాలు ఈ రోజున మీ దాసునిగా మీరు నాకు ఇచ్చిన విషయాలు పంచుకుందాం అనుకున్నాను, కానీ ఆలస్యమైపోవటను బట్టి నాయన, సంఘము సరిగా సమకూడకపోవటను బట్టి.